హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మీల్ మేకర్ పులావ్. ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి biryani స్పైసెస్ ఉంటాయి కదా, చెక్క, లవంగ, ఇలాచి, అలా సాజీరా అలాంటివన్నీ, biryani ఆకు అవన్నీ యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. తర్వాత దానిలోకి ఆనియన్, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు మిర్చి రెండు లేదా మూడు యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర అవి యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. ఆనియన్స్ అది మగ్గాలంటే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అవుతున్నాయి అన్నప్పుడు ఒక టమాటో పెద్దది లేదంటే చిన్నవి రెండు టమాటో యాడ్ చేసుకుని టమాటో మగ్గే వరకు ఫ్రై దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను నేనైతే. తర్వాత మీల్ మేకర్ ఇది వచ్చేసి వన్ కప్ వరకు ఉంటాయి. ముందుగా వాటర్లో నానబెట్టుకుని ఆ వాటర్ మొత్తం తీసేసి మీల్ మేకర్ ఒకటి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసిన తర్వాత దానిలోకి కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, biryani మసాలా అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా కొంచెం కారము, అలాగే ఉప్పు అవన్నీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కొంచెం బాస్మతి రైస్ కానీ మామూలు నార్మల్ రైస్ కానీ చేసుకోవచ్చు పలావ్ అనేది. నేనైతే నార్మల్ రైస్తోనే, సోనా మైసూర్ రైస్తోనే చేస్తున్నాను. అలా రైస్ మొత్తం అంతా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ బాగా వేగుతున్న సౌండ్ వస్తుంది, అప్పుడు వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక కప్కి రెండు చప్ రెండు కప్పులు వాటర్ చొప్పున వాటర్ అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా వాటర్ అంతా వేసి కొంచెం లెమన్ జ్యూస్ అనేది వేసుకున్నాను. తర్వాత మనకు సాల్ట్ ఏదన్నా సరిపోకపోతే యాడ్ చేసుకుని మనం త్రీ విజిల్స్ వచ్చే వరకు విజిల్ పెట్టుకోవాలన్నమాట. మీడియం టు లో ఫ్లే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే వాటర్ అనేది తొందరగా ఇంకి రైస్ అనేది ఉడకదు. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. పలావ్ అనేది చూసారు పొడి పొడిగా వచ్చింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.